ఏంటి సార్ ఈ గీతాంజలి టాపిక్ గురించి మీ కామెంట్స్ ఏంటి సార్?
ఈరోజు ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఎంత దిగజారుడుతనానికి దిగజారారో గీతాంజలి విషయమే మనకు అర్థమవుతుంది. గీతాంజలి అనే ఆమె ఏ పార్టీకి కూడా సంబంధించిన వ్యక్తి కాదు. ఒక జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో లబ్ధి పొంది ఆమె యొక్క సంతోషాన్ని ఒక యూట్యూబ్ ఛానల్లో పెట్టింది. దానికి ప్రతిగా తెలుగుదేశం మరియు జనసేన సైకోలు ఏం చేశారంటే ఆమెని రకరకాలుగా దుర్భాషలాడటం, రకరకాలుగా ట్రోల్ చేయడంతో ఆమె ఆవేదనతో మృతి చెందింది. ఈ విషయంపై మళ్ళీ ఇదే విషయాన్ని ఇదేదో వైఎస్ఆర్ పార్టీ వారు కావాలని చేశారు. వీళ్ళకంతా ఒక అలవాటు అయిపోయింది, తెలుగుదేశానికి జనసేనకి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. రానున్న రోజుల్లో మీకు బుద్ధి చెప్పే రోజు, మహిళలు ముక్తకటంతో బుద్ధి చెప్పే రోజు ముందే ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళని గూండాలు, రౌడీలు, కొడుకులు అన్నట్లుగా మహాసేన రాజేష్ ఉన్నారు కదా, అతను మాట్లాడుతూ ఇది కూడా జగన్మోహన్ రెడ్డి స్కెచ్చే, ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు తను గెలవడానికి ఏదో ఒక వంక ఉండాలి కాబట్టి ఆ అమ్మాయిని కడుపున పొట్టన పెట్టుకున్నాడు గీతాంజలి అనే అమ్మాయిని అనేసి మహాసేన రాజేష్ మాట్లాడటం జరుగుతుంది కదా.
మహాసేన రాజేష్ గురించి ఈ రాష్ట్రంలో ప్రతి వాళ్ళకి తెలుసు. ఒక దళిత నాయకుడు అని చెప్పి ఏదో లబ్ధి పొందని చూసే రాజేషు, అతని మాటలు ఒకసారి మీరు గమనించండి. గతంలో అగ్రవర్ణ అమ్మాయిల్ని దారుణంగా రేప్ చేయండి అని, అగ్రవర్ణ అమ్మాయిల్ని లేపకపోండి అని చెప్పిన రాజేష్ ఈరోజు వైఎస్ఆర్ పార్టీకి నీతి చెప్పడం అంటే అది దెయ్యాలు వేదాలు మించినట్లే కానీ అది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
సార్ మరి ఫైనల్గా మీ ప్రభుత్వం దీనిపై చర్య తీసుకొని వాళ్ళకి శిక్ష పడేలాగా చేస్తుందంటారా? ఏదైతే ఆ సూసైడ్కి కారణం, గీతాంజలి సూసైడ్కి ఎవరైతే కారకులు ఉన్నారో వాళ్ళకి శిక్ష శిక్ష పడేలా చేస్తారంటారా?
వైఎస్ఆర్ పార్టీ ఈరోజు మహిళలకు ఎంత ప్రాధాన్యత ఇచ్చిందో మనందరికీ కూడా తెలుసు. దిశ యాప్ పెట్టి అందరి మహిళలకి దిశ యాప్ అనేది ఒక చట్టం, ఒక రక్షణ కవచంలాగా ఉంది ఈరోజు ఈ రాష్ట్రంలో. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం, వైఎస్ఆర్ పార్టీ గీతాంజలి విషయంపై సమగ్ర విచారణ జరిపి దోషులు ఎంతటి వారైనా సరే కూడా ఖచ్చితంగా శిక్షించి తీరుతారు. Thank you.